హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Friends, Women's ODI World Cup September 30 నుంచి స్టార్ట్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించిన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ని ఐసీసీ ఈరోజు ప్రకటించింది. అయితే మెన్స్ క్రికెట్తో పోలిస్తే ఉమెన్స్ క్రికెట్ ప్రైజ్ మనీ చాలా వరకు పెరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం దాటేసి వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. అయితే 88 crores men's cricket prize money ఉండేది. కానీ వీళ్ళ ప్రైజ్ మనీ చూస్తే 122 crores దాకా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. సో చాలా వరకు 300% అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. సో ఆయా ప్రైజ్ మనీస్ ఎలా ఉన్నాయి అనేది మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ముందుగా ఫైనల్లో గెలిచిన వాళ్ళకి 39.50 crores వస్తాయి. రన్నరప్లో ఉన్న వాళ్ళకి మాత్రం 19.78 crores. సెమీఫైనల్లో వచ్చిన వాళ్ళకి మాత్రం 9.75 crores. And ఎవరైతే సిక్స్త్ అండ్ సెవెంత్ ప్లేస్లో ఉంటారో వాళ్ళకి 4.50 crores. ఆ తర్వాత ప్రతి దాంట్లో ఇది నాకౌట్స్ దాకా వచ్చి వెళ్ళిపోతారు కదా, అట్లాంటి వాళ్ళకి మాత్రం 2.2 crores. మిగతా ప్రతి టీంకి మాత్రం 2 క్రోర్స్ చొప్పున ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూట్ చేసే అవకాశాలు ఉన్నట్టు జైషా చెప్పడం అయితే జరిగింది. నిజంగా జైషా ఎక్కడుంటే అక్కడ చాలా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీసీసీఐ సెక్రటరీగా ఉన్నప్పుడే తను చాలా చాలా మంచి మంచి చేంజెస్ అయితే తీసుకొచ్చాడు క్రికెటర్స్కి సంబంధించిన వేతనాల విషయంలో. ఇప్పుడు ఐసీసీ ఉమెన్స్ క్రికెట్కి సంబంధించిన వేతనాల విషయం కూడా చాలా చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈసారి 2025 World Cup winners ఎవరు అవ్వచ్చు, సెమీఫైనల్స్కి ఎవరు వెళ్తారని మీరు అనుకుంటున్నారో ఒక ఫోర్ టీమ్స్ని కామెంట్స్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.